이사야 선지자가 이천칠백 년 전에 메시아, 즉 우리 하나님께서 이 땅에 오시게 되면 많은 사람들에게 뭐가 된다고 했습니까?
రెండు వేల ఏడు వందలు సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా ప్రకారం మెస్సయా అనగా దేవుడు ఈ భూమిపైకి వచ్చినప్పుడు అనేక ప్రజలకు ఎలా మారును? ఆయన అతడు ఉచ్చుగా మరియు వలగా ఉండును, ఆయన ఒక శోధించు రాయిగా ఉండును అని చెప్పారు.
함정이 되시고 올무가 되신다. 시험하는 시험석이 될 것이다. 그럼 한눈에 딱 보아서 금방 알아볼 수 있도록 그렇게 이 땅에 출현하시겠습니까?
అయితే మనం ఒక్క చూపుతో ఆయనను సులభంగా గుర్తించగలిగే విధంగా ఆయన ఈ భూమిపై మన కన్నుల ముందు ప్రత్యక్షమగునా? రెండు యెషయా ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
우리 이사야 팔 장 십삼 절의 말씀 같이 보도록 하겠습니다.
ఇదిలా సెలవిస్తుంది:
만군의 여호와 그를 너희가 거룩하다 하고 그로 너희의 두려워하며 놀랄 자를 삼고 그가 거룩한 피할 곳이 되시리라.
సైన్యములకధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడను కొనుడి, మీరు భయపడవలసినవాడు ఆయనే, ఆయన కోసరమే దిగులు పడవలెను, అప్పుడాయన మీకు పరిశుద్ధ స్థలముగా నుండును. అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు ఆయన ఎలా ఉండును?
그러나 이스라엘의 두 집에는 뭐가 되신다고요?
తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు మరియు ఆయన బండగాను ఉండును.
거치는 돌이 되시고 걸리는 반석이 되실 것이며 예루살렘 거민에게는 함정과 올무가 되시리니 많은 사람이 그로 인하여 거칠 것이며 넘어질 것이며 부러질 것이며 걸릴 것이며 잡힐 것이니라 하고 했습니다.
యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కువలగాను ఉండును. అనేకులు వాటికి తగిలి తొట్రిల్లిచు పడికాళ్లు చేతులు విరిగి చిక్కుబడి పట్టబడుదురు. దేవుడు ఈ ప్రవచనమును యెషయా ప్రవక్త ద్వారా ముందే తెలియజేశారు.
하나님께서 이와 같은 그 예언을 이미 이사야 선지자를 통해서 알려놓으셨습니다.
ఆయన రెండు వేలు సంవత్సరాల క్రితం భూమిపైకి వచ్చి నా నిమిత్తము అభ్యంతరపడనివాడు ధన్యుడు అని చెప్పెను.
그리고 이천 년 전에 이 땅에 오셔서 누구든지 나로 인하여 실족지 아니하는 자가 복이 있다 하고 했습니다. 그들의 방탕 속에 하나님은 잠도 안 주무시고 안 주무셔도 피곤하실지 모르고 물을 안 마셔도 목마르시지 않고
దేవుడు నిద్రించకపోయినా ఆయనకు విశ్రాంతి అవసరం లేదని లేదా అలసట చెందరని ప్రజలు ఊహించారు. ఆయన ఏమీ తిననప్పటికీ త్రాగనప్పటికీ ఆయన దాహంగా లేక ఆకలిగా ఉండరని వారు అనుకుంటారు.
또 진지를 드시지 않는다 하더라도 배고프지 아니하고,
అయితే దేవుడెందుకు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చును?
그러려면 뭐 때문에 이 땅에 육체를 입고 오셨겠습니까? 우리와 똑같은 육체를 입고 우리 죄를 대신해서 이 땅에 오셔서 십자가에 못 박혀 희생의 보혈의 피를 또 흘려주심으로 말미암아서 오늘의 우리가 죄사함의 구원과 또 영원한 그 천국 구원에 나아갈 수 있는 그 영광의 길이 열릴 수 있었지 않습니까?
దేవుడు మన వలెనే శరీరధారిగా భూమిపైకి వచ్చారు. ఆయన సిలువ వేయబడెను మరియు మనకు బదులుగా తన అమూల్యమైన రక్తాన్ని చిందించారు. ఇందువల్లే మనలను పాప క్షమాపణను మరియు రక్షణను పొందుకునేలా చేసే మహిమగల మార్గము మనకు తెరవబడలేదా?
또한 우리와 똑같은 죄의 옷을 입으시고 이 땅에 오셔서 우리 하늘 죄인들이 이렇게 이렇게 하게 되면 나희도 영원한 천국에 올 수 있다라는 사실을 몸소 본을 보여주셨습니다.
అంతేగాకుండా ఆయన మనలాంటి పాపుల వస్త్రాలను ధరించి ఈ భూమిపైకి వచ్చారు. పరలోకమందు పాపం చేసిన వారు కూడా నా మాదిరిని వెంబడించినట్లయితే నేను నివసించే పరలోక రాజ్యమునకు రాగలరు అని ఆయన మనకు చెబుతున్నట్లుగా ఆయన ఒక మాదిరిని చూపించారు. ఇందువల్లే దేవుడు దేవదూతలను ఇలా చేయండి లేదా అలా చేయండి అని ఆజ్ఞాపించుటకు బదులుగా ఆయన ప్రాయశ్చిత్తార్థ బల్యర్పణగా ఉండుటకు శరీరధారిగా ఈ భూమిపైకి రాలేదా?
천사들 시켜서 이리 하라 저리 하라 하지 아니하시고 속죄 희생제물이 되기 위해서 육체를 입고 이 땅에 오셨던 것 아니겠습니까? 예.
ఈ వాస్తవం ఉన్నప్పటికీ దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే అనేక ప్రజలు శరీరధారిగా వచ్చిన దేవుడిని తిరస్కరించారు.
그런데도 불구하고 이 땅에 오신 그 이유와 목적을 이해하지 못했던 그 당대 하나님을 믿노라고 했던 많은 사람들은 육체를 입으신 하나님을 거부했습니다.
ఎందుకనగా వారు ఈ భూమిపైకి దేవుని రాకడ యొక్క కారణాన్ని మరియు ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకోలేదు. దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే వారి దృక్కోణము మరియు అవగాహనలు తప్పుగా ఉండెను.
하나님을 믿는다라고 하는 자들의 시선과 시각이 잘못되었던 것이죠.